క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, పునరుత్థానంలో యేసు ప్రభు తాను చెప్పిన విధంగా పునరుత్థానుడైన ఆ సంఘటనను జరుపుకుంటున్న గత ఆదివారం నుంచి మనం ఈ పండుగను జరుపుకుంటూ ఉన్నాం. మామూలుగా ఈ వారమంతా జరుపుకోవచ్చు మనం. కాబట్టి ఈ సందర్భంగా మీకందరకు పునరుత్థాన క్రీస్తు ప్రభు యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ పునరుత్థాన యేసు మన పాపాలను కడిగి మనం పశ్చాత్తాపపడినప్పుడు మనలో పరివర్తన చూసి మనకు తన వాక్యాన్ని అందజేసి విశ్వసించండి, దైవరాజ్యములో ప్రవేశించండి అని మనల్ని ఆహ్వానించిన ఆ పునరుత్థాన క్రీస్తు ఇప్పుడు క్రమక్రమంగా ఒక్కొక్క విధంగా తనను తాను మనకు తెలుపుకుంటున్నారు, దర్శనమిస్తున్నారు, కలుసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఈ మూడవ తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మూడవ తారీఖున క్రీస్తు ప్రభు ఇద్దరు శిష్యులకి దర్శనం ఇవ్వడం చూస్తాం. అది కూడాను లూకా సువార్తికుడు చెప్పినట్టుగా ఎమ్మావు మార్గంలో ఇద్దరు ప్రయాణం చేస్తూ ఉంటే యేసు ప్రభు వారిని వెంబడించారు. వాళ్ళ వెనక నడుస్తూ ఉన్నారు. ఈ ఇద్దరు శిష్యులు, వాళ్ళ పేర్లు ఏమిటో చెప్పలేదు, కానీ యేసు ప్రభు శిష్యులు, ప్రభు గురించి బాగా తెలిసిన వాళ్ళు. వాళ్ళు యెరూషలేం నగరంలో జరిగిన వాటన్నిటిని కండ్లారా చూసి వేరే వాళ్ళ ద్వారా విని వాళ్ళు చర్చించుకుంటూ ప్రయాణం చేస్తున్నారు. ఆ యెరూషలేము నుండి మనకు ఎమ్మావు గ్రామం మహా అయితే పది కిలోమీటర్లు ఉంటుంది, పది పదకొండు కిలోమీటర్లు ఉంటుంది. ఇక ప్రయాణం చేస్తూ ఉన్నారు, ఎన్నో విషయాలు చర్చించుకుంటున్నారు. అసలు ఈ ప్రభువుకి ఈయనకి యేసు ప్రభుకు ఇది ఎందుకు జరిగింది, అసలు ఈయన ఎవరు, ఎలా పునరుత్థానుడయ్యాడు, ఒక మనిషి రూపంలో మనకు కనపడ్డాడంట శిష్యులకని అనేక విషయాలను చర్చించుకుంటూ ఉన్నారు. యేసు ప్రభు వెనక ఉండి అవన్నీ వింటూ ఉన్నారు.
ఎంత తెలివిమంతుడంటే యేసు ప్రభు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఈయనకు తెలియక కాదు. సర్వశక్తిమంతుడైన సర్వజ్ఞాని అయిన క్రీస్తు ప్రభుకి మనం నోటి ద్వారా చెప్పకపోయినా మన ఆలోచనలను బాగా గ్రహిస్తారు. అటువంటి క్రీస్తు ప్రభు సరే చూద్దాం వీళ్ళేమనుకుంటున్నారు. ఇక క్రీస్తు ప్రభువే చొరవ తీసుకొని ఆ శిష్యులకి తను తాను తెలియజేసుకోవడానికి సిద్ధపడ్డారు. అయినా కానీ వాళ్ళు గ్రహించలేదు. అప్పుడు క్రీస్తు ప్రభువే వాళ్ళతోటి మాట్లాడారు. ఇక్కడ మనకు జరుగుతుంది ఏమిటి? చనిపోయాడు. ఆ చనిపోయాడు అన్న దానికి ఆధారాలు మనం చూసాం. మొట్టమొదటి ఆధారం మనకేంటో తెలుసు, ఖాళీ సమాధి. ఆ ఖాళీగా ఉన్న ఆ సమాధి, అందులో ఎవరు లేరు. క్రీస్తు ప్రభుని అదే సమాధిలో పెట్టారని మనందరికీ తెలుసు, సువిశేషాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఆ మొట్టమొదటి దర్శనం. ఇక రెండవది, అటు మరియ మగ్దలేనమ్మకు ఇటు శిష్యులకు దర్శనమిచ్చారు. అది ఎట్లా దర్శనమిచ్చారు? ఏదో అద్భుతంగా ఆకాశంలో జరుగుతున్నట్టుగా కాకుండా మన మధ్యలోనే ఉండి, మనతోటే ఉండి, ఇదిగో నన్ను చూడండి అని చేతులు చాపారు. పక్కలో బల్లెంతో పొడిచారు కదా, ఆ ప్రక్కన చూపించారు మన వాళ్ళు నమ్మటానికి. ఇన్ని విధాలుగా చేసిన క్రీస్తు ప్రభు దర్శనమిస్తూ పునరుత్థానానికి నిజమైన సాక్ష్యముగా ఆయనే అనుకొని చెప్పుకొని మన ముందు నిలబడ్డాడు, ముఖ్యంగా శిష్యుల ముందు. అటువంటి క్రీస్తు ప్రభు ఇప్పుడు ఈ ఇద్దరు శిష్యులతోటి సంభాషిస్తున్నారు. వీళ్ళు అంత తేలిగ్గా నమ్మేటట్టుగా లేరు. మీ దగ్గర ఏమైనా తినటానికి ఉందా అని అడిగారు. ఇక ఆ వివరాలన్నీ మనకు తెలుసు, సువిశేష పట్టణంలో ఉన్నాయి. లూకా సువార్త మనకు ఇరవై నాలుగో అధ్యాయం పదమూడు నుండి ముప్పై ఐదు వరకు కొనసాగుతూ ఉంటుంది. ఇక యేసు ప్రభు కూడా వాళ్ళని నమ్మించటానికి అన్నట్టుగా వాళ్ళలో నిజమైన ఉత్తేజాన్ని, విశ్వాసాన్ని కలిగించాలి అన్నట్టుగా వాళ్ళతో మాట్లాడారు. వాళ్ళతో భోజనం చేశారు. చనిపోయిన వాళ్ళు వచ్చి భోజనం చేయటం అంటే అది నమ్మశక్యమైంది కాదు. కానీ క్రీస్తు ప్రభువులో అదొక యథార్థత, సత్యము అని తెలియజేసుకున్నారు. ఇక వాళ్ళతో సంపాదించి సంపాదించే సంబోధించేటప్పుడు వీళ్ళందరూ యేసు ప్రభువుని ఒక ప్రశ్న వేశారు ఆ ఇద్దరు శిష్యులు. ఏమయ్యా, నువ్వు మమ్మల్ని అడుగుతున్నావు, నువ్వు కూడా యెరూషలేము నుంచి వచ్చినట్టుగానే ఉంది మా వెనకనే, అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదా, నువ్వేం పరాయివాడివా అని క్రీస్తు ప్రభునే వాళ్ళు ప్రశ్నించారు.
ఇవన్నీ కూడాను ప్రియమైన సోదరులారా మనకు చక్కటి సందేశాలని అందిస్తాయి. ఏమిటంటే ఆ క్రీస్తు ప్రభు మనను మన విశ్వాసాన్ని రెట్టింపు చేయడానికి ఆయనే చొరవ తీసుకొని మన మధ్యకు రావడం. అప్పుడు ఈ ఇద్దరు శిష్యులు ఒక మంచి మాట అన్నారు. ఏమన్నారంటే, ఈయన ఒక ప్రవక్తలాగా ఉన్నాడే అని వాళ్ళు ఆ క్రీస్తు ప్రభుని అప్పుడు నమ్మటం మొదలుపెట్టారు. అయితే క్రీస్తు ప్రభు ఒకసారి వాళ్ళకి దర్శనం ఇచ్చిన తర్వాత, వాళ్ళని నమ్మించిన తర్వాత, వాళ్ళ విశ్వాసాన్ని రెట్టింపు చేసిన తర్వాత అక్కడి నుంచి మాయమై వెళ్ళిపోయారు. అప్పుడు వీళ్ళు ఒక మంచి మాట అన్నారు. అదే మనకు ఒక సందేశంగా ఉంటుంది. ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయాలు ఎలా స్పందించాయో, ప్రతిధ్వనించాయో అని మనం ఒకసారి తెలుసుకుంటే, నిజంగా ఆయన ఉనికి మన మధ్యలో ఉన్నప్పుడు ఆ పరిస్థితే వేరు, దాన్ని దేనితోటి మనం పోల్చలేం. కాబట్టి ప్రియమైన సోదరులారా, ఆ క్రీస్తు ప్రభుని ఒక ప్రవక్తగా గుర్తించి ఆ ప్రవక్త మన మధ్యలోనే ఉన్నారని, ఆ ప్రభు యొక్క ఆ భావాలను, ఆ అనుభూతిని మనం పొందాలని ఈరోజు ప్రార్థించుకుందాం. ఆమేన్.